దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పంతొమ్మిది. ఈరోజు వాక్య భాగము, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీ పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుడు బైబిల్లో దావీదు యొక్క జీవిత చరిత్ర వ్రాయించుట ద్వారా యుద్ధము, యుద్ధాయుధముల విషయము మనకు చూపించగోరుచున్నాడు. దావీదు రెండు రకములైన నష్టములను పొందెను. ఒకటి వ్యక్తిగతముగా, రెండవది జనాంగముగా. వ్యక్తిగతముగా తాను అనుభవించిన నష్టమంతయు తన సొంత పతనము, అజాగ్రత్త, నిర్లక్ష్యము, దేవుని యెడల తప్పిపోవుట ద్వారా సంభవించెను. అయినప్పటికీ దేవుడు దావీదు వాటన్నిటినీ తిరిగి సమకూర్చుకొనవలనని కోరెను. జనాంగముగా కూడా తాను తప్పిపోవుట ద్వారా కోల్పోయిన ప్రతి దాన్ని కూడా ఆ విధముగానే దావీదు సంపాదించుకొనవలనని దేవుడు కోరెను. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకిచ్చిన గొప్పదైన సారవంతమైన దేశమును గూర్చి మనము వినియున్నాము. అది ఆదికాండము పన్నెండవ అధ్యాయములో ఆరంభమగుచున్నది. కల్దీల ఊరు అను పట్టణమునకు సంబంధించిన అబ్రహామను ఒక వ్యక్తి ఉండెను. కల్దీయ దేశము గొప్ప నాగరికతతో నిండిన దేశమని పురాతన వస్తుశాస్త్రజ్ఞులు నిరూపించి ఉన్నారు. అబ్రహాము విస్తారమైన వెండి, బంగారము, పనివారు, ఆస్తి, భూములు కలిగిన ధనవంతుడు, ఆత్మీయముగా వట్టి పేదవాడు. ఆనాడు దేవుణ్ణి ఎరగక ఆయన్ను పూజించుట గాని వెంబడించుట గాని ఎరగని వాడుగా ఉండెను. ఒక దినమున దేవుడతనికి అకస్మాత్తుగా ప్రత్యక్షమాయెను.
యెహోవా, నీవు నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పగా ఆయన స్వరము తనతో బహుతేటగా మాట్లాడుట వినెను. అబ్రహాము ఆ మాటను నమ్మెను. దేవుని స్వరమును తాను వినియున్నాడని ఎరుగుటచే అబ్రహాము విధేయుడయ్యెను. దేవుడు అబ్రహామునకు ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనముల్లో ఒక గొప్ప వాగ్దానము చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. మనుష్యుడు దేవునికి విధేయుడైనప్పుడే దేవుడతన్ని దీవించును. Praise the Lord.